ఓం నమస్తే ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఒక క్రైస్తవ మిత్రుడు నాతో సంభాషణ చేసినప్పుడు అన్నాడు, వేదాలలో ఉపనిషత్తులలో ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి, బైబిల్లో సమాధానాలు కూడా ఉన్నాయి అని నాకు ఒక పీడిఎఫ్ ఫైల్ కూడా పంపించాడు. ఈ విషయాన్ని లో మన భారతదేశంలోకి అంటే తెలుగు వాళ్ళకు కానీ ఇతరులకు కానీ వ్యాప్తి చేయడానికి ప్రధానంగా ఇద్దరు పూనుకున్నారు. రంజిత్ ఓపీర్ గారని ఒక ఆయన, ఈ మధ్య గుండాబత్తిని దేవదానం గారని ఒక ఆయన. వీళ్ళు వేదాన్ని ఆధారంగా తీసుకొని బైబిల్లో ఉన్న యేసుని సర్వోన్నతుడిగా ప్రకటించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారన్నమాట. అయితే అది అపోహ మాత్రమే. ఎందుకు అంటే వేదములో ఉన్న ప్రశ్నలన్నింటికీ వేదంలోనే సమాధానాలు ఉన్నాయి. అవి మనకు ఉపనిషత్తుల్లో కూడా లభిస్తూ ఉంటాయి. మనం చక్కగా తెలుసుకొని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కింద నుంచి పైదాకా మనం పోదాము. మహాభారత గ్రంథంలో ధర్మరాజు అడిగాడు భీష్మ పితామహుణ్ణి, కిమేకం దైవతంలోకే అని. ఈ లోకానికి దేవుడు ఒక్కడే కదా, ఆయన ఎవరు అని. దానికి భీష్మ పితామహుడు వెనువెంటనే సమాధానం చెప్పాడు. అది మనకి మహావిష్ణు సహస్రనామ స్తోత్రంగా అందింది. శ్రీమద్ భగ భగవద్గీతలో కూడా అర్జునుల వారు ఎనిమిదో అధ్యాయంలో అడిగారు, కిం తత్ బ్రహ్మ అని, ఆ దేవుడు అనగా ఏమిటి అని. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు సమాధానం, అక్షరం బ్రహ్మపరం అని. తైత్తిరీయోపనిషత్తులో ఒక శిష్యుడు గురువు గారిని అడిగాడు, అదీహి భగవో బ్రహ్మేతి, ఓ గురువా దేవుడు అనగా ఇది అని వివరించి చెప్పు అని అడిగాడు. అక్కడే సమాధానం చెప్పాడు గురువుగారు, సత్యం జ్ఞానం అనంతం ఇది బ్రహ్మ అని. మరొక చోట కూడా యతోవా ఇమాని భూతాని జాయంతే యాన జాతాని జీవంతి అని సమాధానాలు తైత్తిరీయోపనిషత్తులో రెండు చోట్ల మనకి భగవంతునికి గురించిన ప్రశ్న, దానికి సంబంధించిన సమాధానం లభిస్తూ ఉంది. ఇక శ్వేత అశ్వతర ఉపనిషత్తు అనే ఆరు అధ్యాయాలు కలిగిన గ్రంథంలో బ్రహ్మవాదినో వదంతి కిం కారణం తతు బ్రహ్మ అని శ్లోకము, ఆ మంత్రం, ఆ అధ్యాయము లేదా ఆ గ్రంథం ప్రారంభమవుతా ఉంది. బ్రహ్మవేత్తలు, బ్రహ్మవాదులు అంటే దేవుని గురించి సత్యాన్వేషణ చేసే జిజ్ఞాసువులు, జ్ఞానులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు చర్చించుకుంటున్నారు, ఈ సృష్టికి కారణం ఎవరై ఉంటారు, ఆ దేవుడేనా అని ఆరు రకాల అంశాలని వాళ్ళు చర్చల్లో చర్చించి నిర్ధారణ చేసుకున్నారు శ్వేతాశ్వతర ఉపనిషత్తులో. అక్కడున్న ప్రశ్నకి అక్కడే సమాధానం లభించింది.
తదుపరి ప్రశ్న ఉపనిషత్తు అని ఒక ఉపనిషత్తు ఉంది. అందుట్లో ఆరు ప్రశ్నలు ఉంటాయి. ఒక్క గురువుని ఆరుగురు శిష్యులు ఒక్కొక్క ప్రశ్న చొప్పున అడిగారు. వాళ్ళు అడిగిన ఆ ప్రశ్నలకి ఆ గురువు గారు సమాధానం అక్కడే తెలియజేశాడు. వేదాలలో ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి, సమాధానాలు లేవు అన్నమాట అసత్యము. సమాధానాలు ఖచ్చితంగా ఉన్నాయి. మనకి బ్రహ్మవాదులు అయిన వాళ్ళు ఒక చోట చర్చించుకుంటున్నారు అని అనుకున్నాము కదా, ఆ బ్రహ్మవాదులు ఎలాంటి వారు అనేది మనకి ప్రశ్నోపనిషత్తులో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. భారద్వాజుని కుమారుడు సుకేశుడు, శివి యొక్క కుమారుడు సత్యకాముడు, గర్గవంశీయుడైన వాడు శౌర్యాయని, అశ్వలాయనుడి కుమారుడైన కౌసల్యుడు, విదర్భదేశీయుడైన భార్గవుడు, కాత్యాయని యొక్క మనువడు కబంది అనే ఈ ఆరుగురు కూడా బ్రహ్మవేత్తలు. బ్రహ్మమును గురించి జ్ఞానమును తెలుసుకున్న వాళ్ళై, సగుణ బ్రహ్మమును గురించి పూర్ణ విద్యను తెలుసుకున్నవారై పరబ్రహ్మమును అన్వేషించుకుంటూ పోయి పిప్పళ్ళాద మహర్షి దగ్గర మరొక్క సంవత్సరం పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించి ఆ తరువాత గురువైన పిప్పళ్ళాదుణ్ణి ప్రశ్న అడుగుతా ఉన్నారు. ఏమని? వీళ్ళల్లో ఈ ఆరుగురు వేసిన ప్రశ్నలలో చివరివాడు అని అనుకునే పేర్లలో చివరగా ఉన్న కబంది అని ఆయన అడుగుతా ఉన్నాడు. కుతోహ వా ఇమా ప్రజాహ ప్రజాయంత. ప్రశ్నోపనిషత్తు ఒకటో ప్రశ్న మూడో మంత్రము. వే శ్వేతాశ్వతరోపనిషత్తులో అయితే బ్రహ్మవాదినో వదంతి కిం కారణం బ్రహ్మ కుతః స్మ జాత జీవామకేన అని ఒకటో మంత్రం, ఒకటో అధ్యాయం ఒకటో మంత్రం శ్వేతాశ్వతర ఉపనిషత్తులో వేయబడింది. వెనువెంటనే అక్కడ పిప్పళ్ళాద మహర్షి సమాధానం చెప్పాడు. ఆరుగురు శిష్యులకి ఆరు ప్రశ్నలకి ఆరు సమాధానాలు చక్కగా చెప్పాడు. శ్వేతాశ్వతర ఉపనిషత్తులో కాలము, ప్రకృతి, యాదృచ్ఛికము, పదార్థము, ఇంకా మరికొన్ని ఈ విధంగా ఆరు అంశాలని సృష్టికి కారణాలుగా పరిశీలన చేసి పరబ్రహ్మమే సృష్టికి కారణము అని తేల్చి చెప్పారు. అతను ఎవడు, ఆ పరబ్రహ్మము యొక్క స్వరూప స్వభావ లక్షణాలు ఎలా ఉంటాయి అనే దానికి మనం ఆయా ఉపనిషత్తులను విపులంగా చదివి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా దేవును దేవుడు, జీవుడు, ప్రకృతి ఈ మూడు అంశాలను గురించి, ఈ లోక సంబంధమైన భౌగోళిక అంశాలను గురించి కూడా వేదాలు విస్తృతంగా చెప్పాయి. కర్మకాండ, జ్ఞానకాండ అనే రెండు విభాగాలలో సత్యాన్వేషణ చేసేవాళ్ళు, జిజ్ఞాసులైన వాళ్ళు ఈ రెండుగా కర్మకాండ, జ్ఞానకాండాలను రెండుగా చక్కగా అవగాహన చేసుకోవాలి. మరి ముఖ్యంగా జ్ఞానకాండ అంశాలని సరిగ్గా అర్థం చేసుకుంటే దేవుని యొక్క తత్వం మనకు అర్థమవుద్ది అని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.